Pawan Kalyan ఏదైతే ఉందో వాళ్ళ కాపు కమ్యూనిటీ తొంభై వేల పైచిలకు ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఈసారి వంగవీటి వంగ గీతగా నోడిస్తామంటున్నారు.
అయితే మేడం గారు కూడా కాపులే కనుక మేడం గారికి ఎక్కువ ఉంటుంది కాపుల సపోర్ట్.
అసలు అసలు ఇప్పుడు Pawan Kalyan మరి అసలు ఏరియాలకి ఎప్పుడన్నా వచ్చారా, తిరిగారా?
అలా ఎప్పుడు అతను ఎప్పుడు రాలేదండి.
సినిమా థియేటర్లోకి వస్తున్నాడండి, సినిమా థియేటర్లోకి వస్తున్నాడు Pawan Kalyan గారు.
మ్యా
అదే రియల్గా అయితే రావట్లేదు, సినిమా థియేటర్లోకి అయితే వస్తున్నాడు.
ఎలా ఉంటుంది ఇప్పుడు రేపు ఒకవేళ Pawan Kalyan ఒకవేళ ఇప్పుడు గెలిపించుకుంటే అసలు ఏంటి పరిస్థితి? ఇప్పుడు చూసినట్లయితే వంగ గీత గారు లోకల్గా ఉన్నారు, Pawan Kalyan నాన్ లోకల్.
ఏంటంటే మేడం గారు నెగ్గితే ప్రతి మనిషికి మనకి ఏదో ఒక మేలు చేస్తుంది ఆవిడ, అందరినీ కలుపుకొని వెళ్తుంది. ఈ Pawan Kalyan అనే ఆయన ఎప్పుడు వచ్చి ఎప్పుడు పిఠాపురం తెలియదు ఆయనకి, పిఠాపురం తెలియదు.
రూట్ మ్యాప్ ఇస్తే కానీ పిఠాపురం రాలేరండి.
పిఠాపురం పిఠాపురం తెలియదని మీరు అన్నారు. మరి నిన్న చూసినట్లయితే ఏదైతే ఉందో ఆ టీవీలో మీరు చూశారు కదా, ఇది సాక్షాత్తు పిఠాపురం ఇంకా దత్తాత్రేయ పాదవల్లులో ఏదైతే ఉందో ఇక్కడ ఇది అని చెప్పేసి అంటున్నారు కదా.
తాణం చేయమనండి శివాలయానికి వచ్చి, శివాలయానికి వచ్చి తాణం చేయమనండి. శివాలయంలో దత్తాత్రేయ వస్తే తాణం చేయమనండి. శివాలయం ఎక్కడుందో యూట్యూబ్లో పెట్టుకుంటే కానీ మా Pawan Kalyan గారు దారి తెలియదు. యూట్యూబ్లో పెట్టుకుంటే చెల్లో యూట్యూబ్ పెట్టుకుంటే దారి చూస్తాడు, దారి కూడా చూపించాలండి ఈ సెల్లో. Pawan Kalyan గారికి శివాలయం ఎక్కడుందో తెలిసండి అసలు.
మరి అటు చూస్తే వర్మ గారు ఏదైతే ఉందో Tdp Party నుంచి Pawan Kalyan సపోర్ట్ చేస్తున్నారు కదా.
రెండు తాటర్లు జెండాలు కాల్చేశారండి Pawan Kalyan జెండాలు ఇక్కడ వరం గారు ఇక్కడ ఇక్కడే ఆఫీస్ కాడే రెండు తాటర్లు.
మరి ఇప్పుడు నిన్న ఏదైతే ఉన్నారో వర్మ గారు మళ్ళీ Pawan Kalyan గెలిపించుకొని పోవాలని అంటున్నాడు కదా.
అవునండి, Chandrababu Naidu ఇచ్చిన ప్యాకేజీకి ఎమ్మెల్సీ ఫస్ట్ కోటలో ఎమ్మెల్సీ ఇస్తానాడు, ఆయన వంగిపోయాడు, ఆయన అయిపోయాడు, ఆగిపోయాడు అంతే. కేడర్ ఉంటుంది కదా, ఎవరైతారండి, ఎవరికి ఎవరికి పని లేదండి ఇది. ఎట్టి పరిస్థితుల్లో రెండు తాటలు జెండాలు కాల్చారండి. ఎవరు నమ్ముతారు? కార్యకర్తలు అందరూ నానా బూతులు తిట్టారు.
తిట్టారు.
ఎన్ని బూతులు అంటే మనం నోటితో మాట్లాడలేమండి. ఇంకా అయ్యి
మరి అట్లా అయితే మరి ఎట్లా ఉంటుంది అసలు వీళ్ళిద్దరి మధ్య ఫైట్ ఎలా ఉండిద్ది?
వన్ సైడ్గా ఉంటుందండి, వన్ సైడ్గా ఉంటుంది. ఎక్కడ Pawan Kalyan అండి, ఇప్పుడు మనం ఆఫీస్కి రావాలంటే, ఎమ్మెల్యే ఆఫీస్కి రావాలంటే ఎక్కడ పోవాలంటే గీత గారు ఉంటే ఇక్కడ లోకల్లో ఉంటుంది, ఇక్కడ ఈడి దగ్గరికి వస్తాం మనం. హైదరాబాద్ వెళ్ళాలంటే హైదరాబాద్ మన వాడు ఎక్కడో షూటింగ్లో ఉంటాడు, రామోజీ షూటింగ్లో ఉంటాడు. అక్కడికి వెళ్ళి మన Pawan Kalyan కాకపోతే ఆ సెక్యూరిటీ వాడేమో మమ్మల్ని మెడమే కొడతాడు, సెక్యూరిటీ వాడు కొడతాడు. సెక్యూరిటీ వాడు దోషెత్తి Pawan Kalyan గారి గురించి ఆ గేట్ కాడ కూకోవాలి మేము. ఆ హీరోని వస్తుంది కొంచెంసేపు అక్కడ కారులో తిరుగుతూ ఉంటాడు. మాకు తోడు ఎవడు ఉంటాడంటే ఇక్కడ ఎమ్మెల్యే అంటే, ఎమ్మెల్యే అంటే ఇక్కడ కట్టబడి వాడికి ఎమ్మెల్యే అండి, అంతేగాని కట్టచొక్కాలు చూసేవాడు ఎమ్మెల్యే కానీ ఎక్కడో సినిమాలో యాడ్ చేసేవాడు మాకు మాకు ఎలా కుదురుతుందండి? శివాలయమే మన వాడు Pawan Kalyan గారు యూట్యూబ్లో పెట్టుకుని రూట్ చూసుకోవాలా, పిఠాపురం ఎక్కడుందో తెలిసేటండి అతనికి. చెప్పమనండి, పిఠాపురం యూట్యూబ్లో చూడకుంటే పలానా దిక్కున శివాలయం ఉందని చెప్పమనండి, దత్తాత్రేయ గుడి ఉందని చెప్పమనండి. నేను దత్తాత్రేయ శ్రీపాద వల్లభ నేను గురువునని చెప్తున్నాడు. ఇప్పుడు దాకా ఎప్పుడన్నా వచ్చాడండి గురువు? గురువు ఎక్కడన్నా శివాలయంలో తాణం చేశాడా Pawan Kalyan గారు?